ఏవైతే పునాదులు తీశారో ఇప్పుడున్న అక్కడ కట్టబోతున్న స్థలంలో సగం పైగా ఈ రోడ్డు వెడల్పు కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా పోద్ది. దాన్ని ఆపి వృధా చేయకుండా ప్రభుత్వ ధనాన్ని ఇక్కడే స్థలంలో ఈ స్థలంలోనే పెద్ద ఆఫీస్ కట్టాలనేది మా కోరిక. జనాలందరికీ కూడా అందుబాటులో ఉండేది. ఏ మారుమూల ప్రాంతాల నుంచి వచ్చినా ఇక్కడికి రాగలుగుతారు. ఏ మండలం నుంచి వచ్చినా వేరుఘట్టం, జిఎంఎల్స్, లేకపోతే కురుపాము, లేకపోతే వీళ్ళు వంగరలు ఎవరు రావాలని ఇది సెంటర్ అవుతుంది. ఆ విధంగా ఎక్కడ కట్టాలనేది. అలాగే ఇంకో మాట ఏంటంటే ఇప్పుడు వేసవికి ప్రతి సంవత్సరం సీజన్ వారీగా నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఖరీఫ్ సీజన్లో అందరికి ఇచ్చేవాళ్ళు. రబీ సీజన్కి వచ్చేసరికి ఆరు తడి పంటలు కానీ దాహాలు తీర్చడానికి ఇచ్చేవాళ్ళు. తర్వాత తర్వాత సీజన్ జోన్ సిస్టమ్ వచ్చింది. జోన్ సిస్టమ్ పోయి పూర్తిగా ఆధునికరణ పేరుతో ఆపేశారు. మొన్న కలెక్టర్ గారి దగ్గరికి మేము అందరం వెళ్ళిన తర్వాత నీటి సంఘాల అధ్యక్షులతో వెళ్ళిన తర్వాత నీరు విడుదల చేసి ఇప్పుడేమో పాలకొండ దగ్గరికి వచ్చేసరికి నీరు ఆపేశారు. ఇది చాలా ముఖ్యమైనది. ఖచ్చితంగా దాహాలు తీర్చడానికి ఎక్కడ కూడా చెరువులో ఎండిపోయి ఉన్నాయి. ఈ ఏడాది ఎండలు చాలా తీవ్రంగా ఉంటుందని కూడా సైంటిస్ట్ చెప్తున్నారు.
అవునవును, ఈ సంవత్సరం ఎక్కువ ఎండలు కూడా ఎక్కువ.
కనుక ఖచ్చితంగా చివరి వరకు దాహాలు తీర్చడానికి చెరువులు నింపుకోవడానికి నీరు ఇవ్వాలని చెప్పేసి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తాను. అలాగే పెదపూడి దగ్గర సైఫను, ఓనిగడ్డ, అలాగనే మనకి జంపరకోట, ఈ మూడింటి దగ్గర కూడా ఆక్విడేట్లు కట్టడానికి కావాల్సిన ప్రత్యేక నిధులు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఏదైతే తోటపల్లి ఆధునీకరణ కావాల్సిన నిధులు ఆపించిందో గవర్నమెంట్, ఆ పనులు కొనసాగిస్తూ నిధులు ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం తమ ద్వారా.